Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 1, 2 తేదీలలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలున్నాయని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే 3 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చలిగాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో మరొకసారి అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలున్నాయని, ఇటు శ్రీలంక దిగువ భాగాన ఒక అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ వచ్చే 2 రోజులు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావం మిగతా ప్రాంతాల్లో తక్కువగా ఉన్నప్పటికీ దీని ప్రభావంతో వచ్చే 2 రోజులు ఆకాశం మేఘావృతమై ఉండి చలిగాలులు వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదిలా ఉంటే జనవరి 1, 2 తేదీలో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లో ఓ మోస్తారు నుండి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు వచ్చే 2 రోజులు అక్కడక్కడ పడే అవకాశాలున్నాయని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చలి ప్రభావం కొనసాగుతుందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా వచ్చే 2-3 రోజులు చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి చలి గాలులు వీచే అవకాశం ఉందని, రాయలసీమ ప్రజలు కూడా చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా వచ్చే 2 రోజులు ఆకాశం మేఘావృతమై ఉండి చలి గాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా వచ్చే 2 రోజులు చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల వచ్చే 2 రోజులు చలిగాలులు కూడా వీచే అవకాశం ఉందని, చలి పట్ల తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు శ్రీలంక దిగువ భాగాన ఒక అల్పపీడనం ఏర్పడిందని, దాని ప్రభావంతో జనవరి 1, 2 తేదీల్లో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, మిగతా రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో చలిగాలులు మాత్రం వచ్చే 2 రోజులు వీచే అవకాశం ఉందని, తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక దిగువ భాగాన ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో వచ్చే 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చలిగాలులు వీచే అవకాశం ఉందని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు కూడా ఉన్నాయని, కొన్ని చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే 2 రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో చలిగాలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, వచ్చే 2 రోజులు కూడా చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.